ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మేషరాశిలో సూర్యుని సంచారం వల్ల ఈ రోజు నుంచి ఈ మూడు రాశులకు లక్కే లక్కు, జీవితంలో సంతోషం, శాంతి, సంపదతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. వైదిక జ్యోతిష్ శాస్త్రంలో సూర్యభగవానుడు అన్ని గ్రహాలకు రాజుగా ప్రసిద్ధి చెందాడు. ఏప్రిల్ 14న సూర్యుడు మీనము నుండి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారంతో అదృష్టవంతులు కాబోతున్న ఈ మూడు రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైదిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము నవగ్రహాలు క్రమం తప్పకుండా తమ రాశిని లేదా నక్షత్రాన్ని మారుస్తాయి. ఈ సంఘటన మేషరాశి నుండి మీనరాశి వరకు మొత్తం 12 రాశులపై ప్రభావం చూపుతుంది. 9 గ్రహాల రాజు అయిన సూర్యభగవానుడు తమిళ సంవత్సరం రోజున ఏప్రిల్ 14న మీనం నుండి మేషరాశిలోకి మారతాడు. సూర్య సంచారము మొత్తము 12 రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే ఈ రాశి మార్పు వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ సంకలనంలో మీనం నుండి మేషరాశి వారికి సూర్యుడు సంచారం వల్ల ఈ రాశి వారికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశిలో సూర్యుడు ప్రవేశించడంతో జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. పొదుపును మెరుగుపరుచుకునే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. ఈ కాలంలో ఉద్యోగస్తులకు మంచి పురోభివృద్ధి ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యుని సంచారంలో మార్పు వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆఫీసులో ఉన్నవారు జీవితంలో పెరుగుదలను ఆశిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని పూర్తి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితము సంతోషంగా ఉంటుంది.
సింహరాశి. సింహరాశి వారికి సూర్యుని సంచారము జీవితములో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి అనుకున్నది సాధించే అవకాశం లభిస్తుంది. గతములో ఎదురైన ప్రధాన అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారములో కొత్త ఎత్తులకు చేరుకోవడానికి కాంట్రాక్టులు పొందుతారు. కన్యారాశి. కన్యారాశి వారికి సూర్యుని సంచారము శుభ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారములో లాభాలు ఉంటాయి. అదృష్టం మీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుతారు. సంపద పెరుగుతుంది.